గీనే లైబ్రరీ ఉంది, గీనే అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ ఉంది, ఇక్కడనే హాస్టల్ ఉన్నాయి. మాకు ప్రొటెక్షన్ అని ఇక్కడ నుంచి యూనివర్సిటీ తీసేస్తారు, తీసేస్తారు. మా యూనివర్సిటీకి అస్తిత్వం పోతుంది. మా యూనివర్సిటీకి ఎవరు రావద్దు, దరిదాపులకి ఏది రావద్దు, ఉండాలి. గవర్నమెంట్ సంతకం పెడుతున్నారని విద్యార్థి సంఘాలందరికీ ఇన్ఫర్మేషన్ వచ్చిందంట. అందరి సంఘాలు డైరెక్ట్ అక్కడికి వెళ్ళిరంట, మాకు అది తెలియదు. మేము ఇక్కడనే 25 డేస్ నుంచి పీస్ఫుల్ గా చేస్తున్నాం. ఎందుకు ఇది ఎవరు చేస్తున్నారు మాకు క్లారిటీ కావాలి సార్. మేము మీరు సపోర్ట్ చేయకుండా సరే అని మేము అక్కడ పీస్ఫుల్ 25 రోజుల నుంచి కొట్లాడుతున్నాం. మీరు మాకు సపోర్ట్ చేస్తారా సార్? సరే, మీ పాత్ర ఏం లేదు, మీరు సంతకాలు పెడితే గవర్నమెంట్ మీకు సంబంధం లేకుండా ఎప్పుడైనా మీడియా ముందు చెప్పండి. మేము అడుగుతున్నాం, మీకు సంబంధం లేకుండా గవర్నమెంట్ గుంజుకుంటుందా చెప్పండి. ఎవరు ప్రెషర్ చేస్తున్నారు? యూనివర్సిటీ ఆఫీసర్లు ఏది లేదా? బోర్డు మెంబర్స్ పాత్ర ఏం లేకుండా బీసీ గారు మాత్రమే ఇస్తున్నారా గవర్నమెంట్ కి? గవర్నమెంట్ గుంజుకుంటుందా? ఏం జరుగుతుంది చెప్పండి, చెప్పండి, ఇప్పుడు క్లియర్ గా చెప్పండి. బోర్డు మేమేమనుకున్నాం, మీ చేతిలో ఏం లేదు, గవర్నమెంట్ డైరెక్ట్ ఇష్యూ చేసిన అనుకున్నాం. బోయగూడ గెస్ట్ హౌస్ లో ఎట్లా సంతకాలు పెట్టడానికి రెడీ అయ్యారు బోర్డు ఆఫీసర్లు? చెప్పండి ఇప్పుడు మాకు సమాధానం. ఒకవేళ పెట్టలేరు, అది ఇన్ఫర్మేషన్ తప్పంటారా? మరి మీరందరూ ఎందుకు సపోర్ట్ చేస్తలేరు మాకు చెప్పండి. ఈ పీస్ఫుల్ ప్రొటెస్ట్ చేస్తుంది ఇవాళకి 25 రోజన్న. 25 రోజుల నుండి మేము గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాము, అడుగుతున్నాము, బతిలాడుకుంటున్నాము. ఎందుకు అంటే ప్రజాపాలన అన్నారు, ప్రజాస్వామ్య పాలన అన్నారు. మేము ఇంత బతిలాడుకోవాలన్నా మేము గవర్నమెంట్ని, మా కోసం ఉన్న గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకోదా అన్న? 25 రోజుల నుంచి మేము అడుగుతున్నాము, బాధపడుతున్నాము. గవర్నమెంట్ ఎందుకు పట్టించుకుంటలేదు అన్న? ఎందుకు పట్టించుకుంటలేదు? ఇప్పుడు బయోడైవర్సిటీ అంటే చెట్లు అంటే ఒక చెట్టుని ఏదో పేపర్కి స్టేట్మెంట్ లా మాట్లాడిరంట సీఎం గారు. ఒక చెట్టు కూడా హాని కలగకుండా, బయోడైవర్సిటీకి హాని కలగకుండానే కడతాము అంటే దాని అర్థమైంది అంటే ఆ ఒక బయోడైవర్సిటీని వదిలేసి మా యూనివర్సిటీ ల్యాండ్లలోనే కడతారా? అంటే మా యూనివర్సిటీ ల్యాండ్లే ఎందుకు మీకు? వేరే వేరే భూములు లేవా? ఒక్కసారి ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న ఇల్లీగల్ కట్టడాలు కావచ్చు, ఇప్పుడు హైకోర్టు కావచ్చు, ఇవన్నీ వస్తే రేపటి నాడు మా యూనివర్సిటీ అస్తిత్వం పోతే ఎవరి జీవితాలు నాశనం అవుతాయి? ఎవరి జీవితాలు నాశనం అవుతాయి? రేపు మా ఫ్యూచర్ లేకపోతే మీ 5 ఏళ్ల తర్వాత ప్రభుత్వం కూడా మారుతుండొచ్చు, కానీ ఎప్పటికీ ఇక్కడ ఉండి మేము పరిశోధన చేసి రైతులకు సేవలు అందించేది మేము. నేను PhD final year అన్నా, రేపు సైంటిస్ట్ అయితే రైతులకు సేవలు అందించేది మేమన్నా. మాకే ఫ్యూచర్ లేకుండా, మా అస్తిత్వం లేకుండా ఈ నిర్ణయాలు ఎందుకు తీసుకుంటుందన్న ప్రభుత్వం? మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి, వేరే దగ్గర కట్టుకోండి అన్న హైకోర్టుని. మా బయోడైవర్సిటీ కాకుండా, బయోడైవర్సిటీ ఒక చెట్టు కట్టకుండా ఇంకా పక్కనున్న యూనివర్సిటీ ల్యాండ్స్ కడతాం కాదు. మా యూనివర్సిటీ దరిదాపులకి ఎవ్వరు వచ్చి ఏ కట్టడాలు కట్టకండి. ముందట ఏమన్నా కట్టడాలు ఉన్నా కూడా అన్ని తీసేయండి. Liberate our university, save agriculture, save farmers and save students. ఒక కుమారి ఆంటీ అని ఒక ఆవిడ అక్కడ ఏదో బండి కొట్టు పెట్టుకొని ఏదో ఫుడ్ విషయంలో ఏదో ఆవిడ చిన్న ఏమంటారు స్టాల్ పెట్టుకున్న ఆవిడకి ఏదో ఆపద వస్తే ఆవిడ ఇక్కడ నివాసి కూడా కాదు, మనోళ్ళని కలుపుకపోయి ఆమెకు స్పందించిన ప్రభుత్వం మీ స్టూడెంట్స్ మీ ఓట్లేసి గెలిపించుకున్నామన్నా మేము కాంగ్రెస్ గవర్నమెంట్ ని, మమ్మల్ని ఎందుకు ఆదుకుంటలేరు, మా గొంతు ఎందుకు వింటలేరు? ప్రతి ఒక్కళ్ళకి మొన్న ఉద్యమం చేసి తెలంగాణ ఇచ్చిన గద్దరన్న పేరు మీద అవార్డులు ఇచ్చిర్రు సీఎం గారు. ఎంత గొప్ప సీఎం గారు అని మేము మెచ్చుకుంటున్నాం, మేము మా కాంగ్రెస్ గవర్నమెంట్ గొప్ప అని అనుకుంటున్నాం. ఎందుకు మా బాధ పట్టించుకుంటలేరన్నా మీరు? ఎందుకు అంటే అందరికీ మీరు అందరికీ సమానంగా చూస్తారు, అందరికీ సేవలు అందిస్తారు, అందరు ప్రజాస్వామ్య ప్రభుత్వం, ఎక్సెప్ట్ విద్యార్థుల, ఎక్సెప్ట్ యూనివర్సిటీసా, ఎక్సెప్ట్ విద్యార్థుల గొంతుకనా? చెప్పాలి ప్రభుత్వం సమాధానం మాకు.
స్థాపితమైన అంశం ఏంటంటే బోధన, పరిశోధన, విస్తరణ. బోధన, పరిశోధన, విస్తరణ అనే మూడు అంశాల మీద యూనివర్సిటీ స్థాపితమైంది. సో వ్యవసాయ రంగానికి ఫ్యూచర్లో అనేక రకాల పరిశోధనలు జరగాలని చెప్పేసి అప్పట్లో వ్యవసాయ రంగానికి ఈ యూనివర్సిటీ సేవలు అందించడానికి పరిశోధనలు జరగడం కోసం అని చెప్పేసి యూనివర్సిటీ భూములకు అని చెప్పేసి ల్యాండ్స్ కేటాయిస్తే ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తుంది? మొన్న చూస్తున్నాం, ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కాదు ఏ ప్రభుత్వం చూసుకున్నా కూడా యూనివర్సిటీ భూములను అన్యాక్రాంతం చేయడం తప్ప యూనివర్సిటీ భూములకు అదనపు భూములు కేటాయించడం లేదు. ఎందుకు కేటాయించట్లేరన్నా? మేమేమన్నా వేరే వాటికి వాడుకుంటున్నామా? లేదు. వ్యవసాయ రంగంలో పరిశోధనలు జరగాలంటే ఆటోమేటిక్గా మనము సాయిల్లో పరిశోధనలు చేయాల్సిందే. మనకు భూములు కావాలి, అదనంగా మనకు భూములు కేటాయించాలి తప్ప ఉన్న భూములను లాక్కొని మీరు ఏం చేస్తారన్నా? ఒక లెక్క ప్రకారంగా చూసుకుంటే రోజు రోజుకి admission day by day admission పెరుగుతూ ఉంది. డే బై డే 10% అడ్మిషన్ పెరుగుతూ ఉంది. 10% అడ్మిషన్ పెరుగుతూ ఉంటే నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఇంటేక్ ఎక్కువైతుంది కానీ తగ్గట్లేదు కదా. అలాంటప్పుడు పరిశోధనలు చేయడానికి మీరు ల్యాండ్స్ ఎక్కువ కేటాయించాలి కానీ ఉన్న ల్యాండ్స్ తీసుకొని మీరేం చేస్తారన్నా? ఇప్పుడున్న బయోడైవర్సిటీ పార్క్ ఉంది, దాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి 30 సంవత్సరాలు టైం పట్టింది. అలా 30 సంవత్సరాలు ఈ వృధా సమయాన్ని, అంటే ఈ ఏదైతే మేము చేసినామో ఇంతటి కష్టాన్ని మీరు ఒకటేసారి వృధా చేస్తామని చెప్తే ఇంతవరకు సమంజసమన్నా? దయచేసి దీని మీద మీరు స్పందించి మాకు సానుకూల దృక్పథంతో ఆలోచించి మాకు మంచి చేకూరుస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము. ఇంకొక ముఖ్య విషయం అన్నా, ఇది మీ ఇక్కడ ఈ యూనివర్సిటీలో విద్యార్థులు చేస్తున్న పోరాటం కాదన్నా, ఇది యావత్ తెలంగాణ రైతాంగం పోరాటం. ఎందుకంటే ఈ యూనివర్సిటీ ఉన్నదే రైతాంగం కోసము, రైతుల కోసం, రైతులకు సేవలు అందించడం కోసము. ఇవాళ విద్యార్థులతో స్టార్ట్ అయింది ఈ ఉద్యమం. రేపటి నాడున మాకు పాజిటివ్ రెస్పాన్స్ రాకపోతే అదే విధంగా మా డిమాండ్స్ ఏవైతే మేము ముందుగానే మెన్షన్ చేశామో ఆ డిమాండ్స్ ఏంటంటే యూనివర్సిటీ భూములలో ఉన్న 2014లో మా పేరెంటల్ యూనివర్సిటీ యాంగ్రో నుంచి మాకు ఎంతైతే అమౌంట్ ఆఫ్ ల్యాండ్ కేటాయించినారో ఆ సేమ్ అమౌంట్ ఆఫ్ ల్యాండ్ ఇప్పటికి మాకు అవే ఉండాలి. మిగతా ఏమైనా కట్టడాలు ఏమైనా ఉంటే వాటిని తొలగిస్తారా, లేదంటే వాటి యూనివర్సిటీ పేరు మీద మారుస్తారా? మార్చి మాకు మా యూనివర్సిటీని కాపాడండి. దయచేసి జీవో 51 వెంటనే వెనక్కి తీసుకొని రైతాంగానికి, రైతును రాజుగా మారుస్తున్న ప్రభుత్వము రైతును రాజుగా మార్చే క్రమంలోనే ఉండాలి కానీ వ్యవసాయ పరిశోధనలు ఆపడానికి ఎందుకు అడ్డుకుంటుంది? దయచేసి యూనివర్సిటీ పరిధిలో ఉన్న ప్రతి ఒక్క కట్టడం కానీ ఎన్ని కట్టడాలు కట్టినా కూడా వాటన్నిటిని తొలగించి యూనివర్సిటీ పేరు మీద మార్చండి, లేదంటే వాటిని తీసేయండి కంప్లీట్ గా.